యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అనే అంశం భారతదేశ యువతది కాదు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దావోస్ వెళ్ళాడు. దావోస్ ఎందుకు వెళ్ళాడు అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడిదారులను ఆకర్షించేందుకోసం, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టే ప్రయత్నం కోసం. అంటే ఆ పెట్టుబడిదారుల పరిస్థితి ప్రకారం చూస్తే అక్కడ ఏ దేశాలు అయితే పెట్టుబడి పెడుతున్నాయో ఆ దేశాల వారిని ఈ సమావేశానికి పిలిపించారు. దాదాపు 12 దేశాలు వచ్చాయి. ఈ 12 దేశాల సమక్షంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందుగా మాట్లాడాడు. ఏమి మాట్లాడాడు అంటే, ఇక్కడికి నేను ప్రధాన కారణం రావడానికి పెట్టుబడులు పెట్టే యువత మాకు కావాలి. పెట్టుబడుల అంశంలో ముందుకు దూసుకెళ్ళాలి అంటే భారతదేశం యొక్క యువతను కూడా వాడుకోవాలి. అదే విధంగానే ఈ 12 దేశాల యువత ముందుకు రావాలి అంటే యువతతోనే ఏదైనా సాధించాలి అనే సంకల్పంతోనే నేను ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశా. అందులో భాగంగా నాతోటి ముగ్గురు యువకులు వచ్చారు. మంచి రాజకీయ నైపుణ్యం గల యువకులు అని ఆ దావోసుకు వెళ్ళినటువంటి మంత్రులను చూపిస్తూ ఆయన మాట్లాడారు. ఈ విధంగా నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ముఖ్యంగా మహిళలకు ప్రిఫరెన్స్ ఉండాలి, మహిళలు చదువులో ముందుకు రావాలి, చదువులో ముందుకు రావాలి అని నేను ఎన్నోసార్లు మన ఆంధ్రప్రదేశ్ వారికి చెప్పా. అందుకే ప్రతి తల్లిదండ్రుల విషయంలో మహిళలను చదివించే అంశంలో ముందుకు వెళ్ళారు. ఇప్పుడు మహిళలు కూడా దూసుకు వెళ్తూ ఉన్నారు. దాదాపుగా మహిళలు ఉద్యోగాలు చేసేందుకు ఇప్పుడు బ్రహ్మాండంగా ముందుకు వచ్చారు. ఎవరైతే నైపుణ్యాన్ని సంపాదించి బాగా తెలివితేటలు ఉన్న మహిళలు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి. ఎంతో మంది సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని అన్ని దేశాల్లో మన భారతదేశ మహిళలు పనిచేస్తూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణం నేను ఉన్నటువంటి సమయంలో, ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన సమయంలో మహిళలకు నేను రిజర్వేషన్లు కల్పించడమే. ఆ రిజర్వేషన్లు కల్పించడం వలన ఎంతో మందికి ప్లేస్మెంట్స్ రావడం వలన దాదాపు మహిళలు ఉద్యోగాలు చేసే ప్రయత్నానికి వెళ్ళారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అర్ధరాత్రి మహిళ తిరగాలి అనే ఉద్దేశంతో ఓ కంపెనీని నేను ఏర్పాటు చేసి అర్ధరాత్రి తర్వాత కూడా డే అండ్ నైట్ పనిచేసే సాఫ్ట్వేర్ ఉద్యోగ అవకాశాలను కల్పించిన వ్యక్తిని నేను అని నారా చంద్రబాబు నాయుడు మాట్లాడాడు. ఈ విధంగా మాట్లాడుతూ పెట్టుబడులు అనేది ప్రధాన కారణం కాదు, ముఖ్యంగా అభివృద్ధి బాటలో నడచాలి. భారతదేశ పరిస్థితుల ప్రకారం చూస్తే మానవ వనరులు ఎక్కువగా ఉన్నాయి. ఇతర దేశాలతో పోల్చుకుంటే అక్కడి జనాభా చాలా తక్కువ. అందుకే మన భారతదేశ యువతను ఎక్కువగా వాడుకుంటూ ఉన్నారు. అక్కడ జనాభా తగ్గించుకున్నారు ఇతర దేశాలలో, కానీ మన భారతదేశంలో జనాభా ఉంది. అక్కడ సాంకేతిక పరిజ్ఞానం తెలివితేటలు ఉన్నా కూడా, ఎంత సాంకేతిక పరిజ్ఞానం తెలివితేటలు ఉన్నా కూడా మనుషులు అనేవాళ్ళు కావాలి కదా. అక్కడ వాళ్ళు తెలివితేటలు ఉన్నా సాంకేతిక పరిజ్ఞానం ఉన్న దేశాల్లో మనుషులు లేకపోవడం వలన మన భారతదేశ యువతను వాడుకునే పరిస్థితి వచ్చింది అని చెప్పుకొచ్చారు. కాబట్టి మన భారతదేశంలో మొత్తం యువత ఉంది, తర్వాత జనాభా కూడా ఉంది. జనాభాతో పాటు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని, మానవ వనరులు ఉపయోగించుకొని మన సత్తా ఏంటో, మన యువత సత్తా ఏంటో చూపించాలి. ఆ సత్తా చూపించాలి అంటే మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అన్ని ప్రపంచ దేశాల్లో మన తెలుగు యువత అనేది సత్తా చూపించే ప్రయత్నమే నా ఉద్దేశం. ఆ కాలం రాబోతుంది, వచ్చే కాలంలో అది సాధిస్తాం. ప్రపంచంలో మనం అగ్రస్థానంలో నిలుస్తాం. భారతదేశ తెలుగు ధనం ఏంటో చూపిస్తాం, తెలుగు యువత సత్తా ఏంటో చూపిస్తాం. తిన్నామా పడుకున్నామా నిద్రపోయామా అనే భారతదేశ ప్రజల యొక్క ఉద్దేశం కాదు, ముఖ్యంగా యువత ఉద్దేశం కాదు. ప్రతి దేశంలో భారతదేశ ఆంధ్రప్రదేశ్ యువత ముందుకు వెళ్తూ ఉంది. ప్రపంచంలో తెలుగు యువత అనేది నిరూపిస్తాం, తెలుగు ధనాన్ని నిరూపిస్తాం, అగ్రస్థానంలో రాబోయే పరిస్థితుల్లో ఉంటాము అని నారా చంద్రబాబు నాయుడు సూచించారు. దీనికి తోడు గత కాలంలో మనం ఎంత నష్టపోయాం, గత అభివృద్ధి పరంగా ఎంత వెనుకబడి ఉన్నాం, ఇదంతా తెలుసుకున్నారు. ఇదంతా తెలుసుకున్నారు. ఇతర దేశాల నుంచి వచ్చి మన యువత, తెలుగు యువత ఇతర దేశాల నుంచి వచ్చి సొంతంగా వాళ్ళు ఖర్చు పెట్టుకుని నన్ను గెలిపించారు. అటువంటి యువతను నేను సంపాదించుకోవడం, నేను ఇప్పుడు ఎంతో రుణపడి ఉన్నా ఆ యువతకు నన్ను గెలిపించారు. కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం కూడా, మమ్మల్ని గెలిపించడానికి ప్రధాన కారణం కూడా ఇతర దేశాలలో ఉన్నటువంటి తెలుగు యువత మన ఆంధ్రప్రదేశ్ ముందుకు నడచాలి, భారతదేశంలో తెలుగు యువత ముందుకు వెళ్ళాలి. దానికి సత్తా ఉన్న వ్యక్తి ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు అని గుర్తించినట్లు ఉంది అనే సంకేతాన్ని ఇచ్చాడు దావోస్ లో జరిగిన పెట్టుబడిదారుల సమావేశంలో నారా చంద్రబాబు నాయుడు అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.